ZB nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రంలోని ఊరు చెరువు సర్వే నిర్వహించారు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు. ఊర చెరువు సర్వే నిర్వహించకుండా ఇతర భూమిని సర్వే చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కొందరు చెరువును ఆక్రమించి అక్రమ కట్టడాలు చేపట్టినా పట్టించుకోని అధికారులు ఇప్పుడు తూతూ మంత్రంగా చెరువు భూమిని సర్వే చేయకుండా ఇతర భూములను సర్వే చేస్తున్నారని, గతంలో సర్వే చేసి హద్దురాళ్లను వేసిన ఇదే ఇరిగేషన్ అధికారులు ఇప్పుడు మళ్లీ రీసర్వే నిర్వహించడానికి కారణాలు ఏంటని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. కావాలని కొందరు కాంగ్రెస్ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని భూ యాజమాన్యాలు, గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఐదు వందల డెబ్బై సర్వే నెంబర్లో ఉన్న చెరువు గతంలో ఉన్న are and B road ఉండే వరకు ఉండేదని, అది చెరువు భూమిలో ఆక్రమణ కట్టడాలు వెలిచాయని, వాటిని వెంటనే తొలగించి చెరువు భూమి ఆక్రమణ ఆపాలని ఇప్పటికైనా అధికారులు ఖచ్చితమైన సర్వే నిర్వహించాలని భీమారం భారతీ భరోసా సభ్యులు చెరుకు సరోత్తం రెడ్డి కోరారు.
నోటీస్ ఇచ్చి మీరు రండి మాకు సర్వే చేయడానికి అనేసి అన్నారు ప్రజలందరూ. ఆ విధంగానే మేము ఎంఆర్ఓ గారికి చెప్పినాము, కలెక్టర్ గారికి చెప్పినాము. వాళ్ళు కూడా ఎంఆర్ఓ ఆధ్వర్యంలో వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చి మేము పలానా రోజున సర్వే చేస్తాము అనేసి వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇచ్చినారు. సో దాని ప్రకారం మాకు కూడా రెవెన్యూ వాళ్ళు పలానా రోజున సర్వే ఉంది, మీరు కూడా అటెండ్ అవ్వండి అంటే నేను కూడా ఈ రోజు నిన్నటి నుంచి ఇక్కడ అటెండ్ అవుతున్నాను.
సరే మేడం, ఇప్పుడు వాళ్ళకు సర్వే అవుతుంది.
ఏ ప్రాబ్లం క్రియేట్ అవ్వట్లేదు.
మరి నిన్నటి నుంచి మీరు.
అందరికీ నమస్కారం పాత్రికేయులకు. మరి ఈరోజు ఏదైతే ఉన్నదో భీమారం ఊర చెరువులో సర్వే గురించి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏదైతే సర్వే చేయబడుతున్నదో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుండి డిఏ గారు, అలాగే మరి సర్వే డిపార్ట్మెంట్ నుంచి ఏడీ గారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎంఆర్ఓ, ఆర్ఐ, తర్వాత మన సర్వేయర్స్ అందరూ కూడా మరి పోలీసు వారి బందోబస్తులో ఈరోజు ఇక్కడ నిన్న మరి ఈరోజు కూడా సర్వే చేయడం జరుగుతున్నది. అయితే ఈ సర్వే చేస్తున్నందుకు మరి ఎన్నోసార్లు గతంలో నాలుగైదు సార్లు మేము వారిని కంప్లైంట్స్ ఇచ్చి పిలిపించడం జరిగింది. ఈరోజు కూడా మరి ఒక కంప్లైంట్ మేరకు ఈ విధంగా అందరికీ నోటీసులు ఇచ్చేసి రావడం జరిగింది. మరి వచ్చి సర్వే చేస్తున్న క్రమంలో మరి మాకున్న అనుమానాలు, ఎందుకంటే గతంలో నేను నా భార్య అయినటువంటి చెరుకు భారతి గారు చైర్మన్గా ఉన్నటువంటి భారతీ భరోసా భారతీ భరోసా ఫౌండేషన్ ఏదైతే ఉన్నదో దాని ద్వారా మరి ప్రజా ప్రయోజన వాద్యం వేయడం జరిగింది హైకోర్టులో రెండు వేల పంతొమ్మిదిలో. ఎందుకంటే ఈ యొక్క చెరువు మరి ఎన్నో కబ్జాలకు గురి కాబడుతున్నది, ఎన్నో కొత్త కొత్త కట్టడాలకు గురి కాబడుతుంది. అలాగే ఫోర్ లేన్ రావడంతో మరి అలా కూడా చెరువు తగ్గిపోతుంది అని చెప్పేసి ఒక ఆవేదనతోటి ఒక గ్రామస్తునిగా మరి మా యొక్క నేటివ్ ప్లేస్ ఏదైతే ఉన్నదో భీమారం కాబట్టి మరి మా యొక్క ఫౌండేషన్ తరఫున పిల్లి వేయడం జరిగింది. అందరినీ రెవెన్యూను కలెక్టర్ని అందరినీ మరి చేసి ఏదైతే ఫిర్యాదుగా చేసి చేయడం జరిగింది. మరి ఆ క్రమంలో సర్వే చేస్తూ సర్వే చేస్తూ రెవెన్యూ అధికారులు కనీసం మాకు నోటీస్ కూడా ఇవ్వకుండా మరి వారికి కోర్టుకు సబ్మిషన్ కోసం చేయడం జరిగింది. అప్పుడు ఏదైతే ఉన్నదో చాలా అక్రమాలకు గురి చేసిండ్రు. రెండు వేల ఇరవైలో సర్వే చేసినప్పుడు నోటీస్ కూడా ఇవ్వకుండా ఎక్కడి నుంచి కొలుచుకొచ్చారు ఏమీ తెలియదు. మరి ఇన్నిసార్లు చేసినా కానీ నిన్న మొన్న కూడా చేస్తున్నప్పుడు క్రమంలో మేము డిఈ గారిని అడగడం జరిగింది, అలాగే ఎంఆర్ఓ గారిని అడగడం జరిగింది. మరి పక్క సర్వే నెంబర్లలో ఉన్నటువంటి మేము ఏదైతే ఉన్నదో మళ్ళీ అడగడం జరిగింది. మేము పిల్లేసినప్పుడు ఏదైతే చేసిరో అది అక్రమం అని చెప్తూ, ఎందుకంటే మాకెవరికి నోటీస్ ఇవ్వలేదు. రెండోది పోతే ఏదైతే నార్త్ సైడ్ బౌండరీ ఉన్నదో ఈస్ట్ సైడ్ కట్ట ఉంది, కట్ట కింద కూడా శిఖం ఉన్నదని చూపెడుతున్నారు. కట్ట కింద శిఖం అనేది మరి అది వినడానికే విడ్డూరంగా ఉన్నది, మరి చెప్పడానికి వాళ్ళకైతే ఏమాత్రం లేకుండే ఆ రిపోర్టును తీసుకొని అది ఇప్పుడు తీసుకోకూడదు, అది దీన్ని కన్సిడర్ చేయకూడదు, కొత్తగా చేయండి, మీరు ఏదైతే చెరువు పోసినప్పుడు అప్పుడు ఏ విధంగానైతే ఉన్నదో చెరువు ఆ విధంగా చేయండి అని చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ప్రజలను తప్పుదోవ పట్టించడము, అధికారులను తప్పుదోవ పట్టించడం చేస్తూ ఉన్నారు ఈ రెవెన్యూ అధికారులు. మరి ఏదైతే ఉన్నదో ఇరిగేషను, అలాగే కొందరు గ్రామానికి చెందిన కొందరు అక్రమంగా ఏదైతే కబ్జా చేయాలనుకుంటారో అక్రమ అక్రమ హక్కులు ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎలా అంటే ఫైవ్ సెవెంటీ సర్వే నెంబర్లో ఈ చెరువు శిఖం ఉన్నది అని చెప్తారు. ఫైవ్ సెవెంటీ రెవెన్యూ నెంబర్ అది పద్నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు ఉన్నది అంటారు. కట్ట కింద ఉన్నదాంతో పాటు ఫైవ్ సెవెంటీ పద్నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు ఉన్నదా, చెరువు శిఖం మూడు వందల పద్నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు ఉన్నదా అనేది మరి ఆ అధికారులకే కన్ఫ్యూజన్ ఉంది, ఆ అధికారులకే మరి అది దాని మీద క్లారిటీ లేదు. ఇకపోతే రెండో విషయం ఏంటంటే మరి ఇందాక అందరు పెద్ద మనుషుల ముందటనే ఆ డిఈ గారిని మళ్ళీ మళ్ళీ అడగడం జరిగింది, అమ్మా ఈ చెరువు కట్టనా రోడ్డా? ఇది ఆరపల్లి నుంచి సుంకరపల్లి నుంచి, సుంకరపల్లి అని పక్కనే పల్లె ఉంటుంది భీమారంలో ఒక వాడ, అది ఆ వాడ నుంచే వస్తున్నాడానికి మరి మత్తడి ఉంది, మత్తడి తర్వాత కట్ట ఉంది. ఇది రోడ్డు కోసం పోసిందా చెరువు కట్ట కోసం పోసిందా అంటే ఇది చెరువు కట్ట కోసం పోసింది అని అంటారు. చెరువు కట్ట ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది? సరే స్టార్టింగ్ సుంకరపల్లి దిక్కు మత్తడి ఉంటుంది కాబట్టి మత్తడి దగ్గర చాలా అవుతాయి, మరి ఎండ్ ఎక్కడ ఉంటుంది? ఏదైతే మంచిర్యాల టు చెన్నూరు రోడ్డు ఉందో ఆ రోడ్డుకు ఎక్కడ ఎండ్ అవుతుంది? ఆ రోడ్డు వరకు ఉందా, సగం వరకు ఉందా, ముప్పై వరకు ఉన్నదా అంటే మరి గ్రామస్తులు చెప్పిన ప్రకారంగా మరి డిఈ గారు కూడా ఈ రోజు ఒప్పుకొని అది ఆ రోడ్డు విధాలుగా ఉండే, అప్పుడు ఏదైతే ఉందో ఫార్టీ ఫీట్ రోడే ఉండే, ఇప్పుడు వన్ ట్వంటీ ఫీట్ రోడ్ అయింది, హైవే అయింది, ఫోర్ లేన్ అయింది. కానీ అప్పుడు ఫార్టీ ఫీట్ రోడ్ ఉన్నప్పుడు కూడా ఆ రోడ్డు దలుగా పోస్తున్నారు ఆ కట్ట అని చెప్పినారు. రోడ్డు దలుగా కట్ట ఉన్నప్పుడు చెరువు కూడా అక్కడి వరకు ఉన్నట్టే కదా. మరి డెబ్బై సర్వే నెంబర్ ఐదు వందల డెబ్బై సర్వే నెంబరు సగం కట్ట వరకే ఉంటే మిగతాది కూడా చెరువు కిందకు వస్తుంది. ఇక్కడ ఈ కన్ఫ్యూజన్ క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి సదరు పెద్దలను కూడా కోరుతా ఉన్నాం. మేము ఈ విధంగా వివరించదలుచుకున్నాం మీ మీడియా తరఫున. మరి మీ పాత్రికేయులందరికీ కూడా నమస్కరిస్తూ దీన్ని కొద్దిగా కలెక్టర్ గారికి అలాగే సంబంధిత అధికారులందరికీ చేరే విధంగా, ఎందుకంటే ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ప్రతిఫలం లేదు కాబట్టి మరి ఈ రోజు ఈ విధంగా మీ ముందరికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఐదు వందల డెబ్బై సర్వే నెంబర్ అనేది రెవెన్యూ నెంబరు ఐదు వందల డెబ్బై సర్వే నెంబర్ కాబట్టి రెవెన్యూ అధికారులు ఏమంటున్నారు, ఐదు వందల డెబ్బై సర్వే నెంబర్ను మాత్రమే మేము ఫిక్స్ చేసి ఇస్తాము, చెరువు ఎంత దూరం ఉన్నది అనేది మేము సంబంధం లేదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆబాది భూమి అనగానే అది ఏదైతే ఉన్నదో గ్రామ పంచాయతీకి సంబంధించి, పంచాయతీరాజ్ సంబంధించి అయిపోతుంది. తర్వాత ఉన్నది ఏదైతే ఉన్నదో are and బిది మాకు నలభై ఫీట్ల రోడే కాబట్టి మరి అది ఎంత అవుతున్నదో అంత దూరం ఆ రోడ్డుకు ఆ పక్కన ఈ పక్కన ఇరువైపులా కూడా ఏదైతే ఉన్నదో are and B land అవుతుంది. కాబట్టి రెవెన్యూ అధికారులు దాన్ని కొలిచి ఇవ్వడం లేదు, దానికి జోలికి పోవడం లేదు. ఓన్లీ వీళ్ళు పెట్టడం కూడా ఐదు వందల డెబ్బై సర్వే నెంబర్లనే సిద్ధం ఉన్నదని చెప్పి రావడం జరుగుతున్నది. నీరు పళ్ళ మెరుగును నిజం దేవుడెరుగును అన్న సామెత ప్రకారంగా ఏదైతే ఉన్నదో ఐదు వందల డెబ్బై సర్వే నెంబరు సౌత్ సైడ్ కు హైట్ ఉంటది, మరి నార్త్ సైడ్ కు స్లోప్ ఉంటది, డౌన్ ఉంటది. ఇన్నిసార్లు రోడ్లు రేజ్ చేసినా గానీ ఈ రోజు కూడా మరి వంపు అటే ఉంటది. తర్వాత నీళ్లు ఈ చెరువులోకి నీళ్లు వచ్చే నాలా ఏదైతే ఉన్నదో భీమారం జెడ్పీ హై స్కూల్ కాడి నుంచి వచ్చే నాలా, అలాగే భీమారం గ్రామ పంచాయతీ దిక్కు నుంచి, అలాగే బస్ స్టాండ్ దిక్కు నుంచి వచ్చే నాలా కూడా మరి అక్కడ ఈ రోజు కూడా సాక్ష్యం. మీరే కావాలంటే వీడియోలు తీసుకోవచ్చు. తర్వాత ఈ చెన్నూరు సైడ్ అంటే బస్ స్టాండ్ చెన్నూరు సైడ్ నుంచి కూడా, అంటే భీమారంలో చెన్నూరు రోడ్ దిక్కు నుంచి కూడా ఇదే దాంట్లకు పెద్ద మోరి అని ఉండేది ఆ రోజులలో. ఈ రోజు కూడా అదే మోరి ఉన్నది. హైవే చేసినా కానీ ఆ మోరిని అలానే ఉంచినారు. ఆ మోరీలోకి వెళ్ళే నీళ్లు వచ్చేసి ఈ చెరువులోకి వస్తాయి. కాబట్టి అది కూడా నిదర్శనంగా తీసుకొని, అది కూడా ప్రాతిపదికన తీసుకొని మేమంటున్నాం రెవెన్యూ ఇచ్చిందే మాకు ప్రాతిపదిక. రెవెన్యూ ఇచ్చిన ఐదు వందల డెబ్బై ఎఫ్టీఎల్కి సంబంధం, రెవెన్యూ ఇచ్చిన ఐదు వందల డెబ్బైకి సర్వే నెంబర్కి సంబంధించి మరి ఆ నుంచి ఎఫ్టీఎల్ తీసుకుంటాం, బఫర్ జోన్ తీసుకుంటాం అంటే నీళ్లు ఉండే స్థలాన్ని చెరువు అంటారా? ఐదు వందల డెబ్బై గీడికే ఐదు వందల డెబ్బై సర్వే ఉన్నది కాబట్టి గీడి దాకా నేను ఉంటామని నీళ్ళు మనకి అక్కడికే అవుతాయా అనేది మేము ఈ మీ అందరి సందర్భంలో మీ అందరి ముందర మరి రెవెన్యూ మన ఇరిగేషన్ మేడం అడగడం జరుగుతుంది.